ఫోన్ చేస్తే సార్ పండుగ.
ఈ లోపలికి రండి అన్న, కింద రండి. లోపల డోర్ వేసిన బయట డోర్కి తాళం వేయలే.
లోపల చేసింది సార్. నీళ్ళకి కొంచెం
నీళ్ళేమ్మా?
కూల్ వాటర్ ఆ జగ్గు గ్లాస్ ఇచ్చేసి కాదు, ఆ జీరా సోడా ఇచ్చేసి.
అంటే తాళం తీయలే, బండతో పగలగొట్టినారు. తాళం తీసలే, తాళాలు ఉన్నాయి కానీ తీయలే, పగలగొట్టినారు.
ఓ కాదమ్మా, అది అది ఓపెన్ the మీకు ఏం చేయలేదు అనుకుంటున్నాను.
ఆ.
అక్కడ ఏం ముట్టలేదు సార్ ఐటమ్స్. అదొకటి మేము
సాయంత్రం కూర్చో, కూర్చో సార్, కూర్చో.
కూర్చో సార్.
ఏం చెప్పించుకొచ్చా అంటే ఎవరో వచ్చి.
ఎవరైనా
రా, రా. కాదా? అని నీ వాళ్ళు సిగ్గుసేపు తీయద్దు. రావద్దు, కొత్త రావద్దు.
మా పేరు ధర్మారెడ్డి అండి, రిటైర్డ్ ఫ్రమ్ ఆర్మీ. నేను శ్రీరామ్ నగర్లో వచ్చేసి పదహారు సంవత్సరాల నుండి ఇక్కడ నివాసం ఉంటూ ఉన్నాను. నిన్న కొన్ని అనివార్య కారణాల వలన మా బావమరిదికి వచ్చేసి సర్జరీ అయినందువలన మేము వచ్చేసి తొమ్మిది ఉదయం తొమ్మిది గంటలకు పత్తికొండ పోయినాము. తర్వాత తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు తిరిగి వచ్చేసాం డోన్కు. అంత లోపల వచ్చేసి ఇంటికి వచ్చేసి వా రెండు వాకిన తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న కొన్ని బంగారు నగలు, తర్వాత వచ్చేసి క్యాష్ వచ్చేసి ఒక ముప్పై వేలు తీసుకో, బంగారు అంటే ఇంచుమించు వచ్చేసి పన్నెండు తులాలు ఇవి తీసుకెళ్ళినారు. ఇదంతా వచ్చేసి నిన్న పగలే జరిగిందండి. దాదాపు వచ్చేసి అంత పదకొండు తర్వాత సాయంత్రం వచ్చేసి నాలుగు లోపల.